నమస్తే, welcome to Aakasham Andhra news. Andhra రాష్ట్రంలో ఈరోజు పెన్షన్ల వాతావరణం స్టార్ట్ అయింది. ఏంటి పెన్షన్ల వాతావరణం అనుకుంటున్నారేమో. ఒకటో తారీఖు తీసుకోవాల్సిన pension ఈసారి ఒకరోజు ముందుగానే, అంటే ముప్పై ఒకటో తారీఖు శనివారం ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజే పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే రేపు ఆదివారం కావడంతో. సో ఉదయం నుంచి ఏడు గంటల నుంచి pension పంపిణీ స్టార్ట్ అయిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. చూడండి, సో నేరుగా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ తీసుకుని ఎంతమంది ఉన్నారు ఏంటని పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరిని లీవ్స్ తీసుకోనియకుండా మాక్సిమం నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈరోజు పెన్షన్లు అయితే పంపిణీ అయిపోతే, ఒకవేళ ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి ఎల్లుండి ఇస్తామని అయితే తెలిపారు. Maximum ninety eight percent pension పంపిణీ నెమ్మది నెమ్మదిగా పూర్తి అయిపోతున్న ఆంధ్ర రాష్ట్రంలో. చూడండి, ఉదయం నుంచే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు. చూడండి, బయోమెట్రిక్ ద్వారా ఈ ద్వారా
బాగా.
కొంత కొన్ని చోట్ల మంత్రులు, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు, కొంతమంది చోట్ల ఎంపీలు, కొన్ని చోట్ల ఏకంగా ఈరోజు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు నేరుగా రంగంలో దిగి ఆయన కూడా pension అందించబోతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఇదిగోండి, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వీళ్ళు కూడా ఇస్తున్నారు. సో ఒకటి అడుగుతున్నాను, పెన్షన్లు ఇస్తున్నారు, బాగానే ఉంది. అది ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే వాళ్ళ వాళ్ళు ఇస్తారు, వాళ్ళ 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 విధి విధానాలతో. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ ఎనభై ఏడు రోజులైంది. ఇంకొక మూడు రోజులు అయితే తొంభై రోజులు. ఈ తొంభై రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు తప్ప అభివృద్ధి ఏం చేసిందో ఇప్పటి వరకు ఒక క్లారిటీ అనేది లేదు. ఏ అభివృద్ధి చేశారు? పోలవరం నిధులు వచ్చాయని చెప్పారు, బానే ఉంది. ఇప్పుడు చూడండి, పోలవరానికి ఫండ్స్, క్యాపిటల్కి ఫండ్స్, రైల్వే జోన్కి ఫండ్స్ వచ్చాయన్నారు. ఎక్కడి వరకు వచ్చాయి? ఆ స్టేట్మెంట్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ హెల్త్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టమన్నాం, కసరత్తు లేదు. లా అండ్ ఆర్డర్ ఏమో చిన్న భిన్నంగా ఉంది. చూసుకున్నాం కదా కృష్ణా జిల్లాలో గుడ్ల అది ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో ఏం జరిగిందో. కేవలం పెన్షన్లు ఒక్కడే మాకైతే కనబడుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. తతిమా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈ కూటమి ప్రభుత్వం నేరుగా సమాధానం చెప్పి తీరాలి. సరే ఇస్తున్నారు, ఎందుకంటే వృద్ధులకు ఇవ్వాల్సిందే, అది వాళ్ళ హక్కు, మీ బాధ్యత కాబట్టి మీరు చేస్తున్నారు. ఇవి కూడా జనాలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు కదా, వీటి మీద ఎంతవరకు కసరత్తు చేశారు? వీటి గురించి కూడా సమాధానం చెప్పండి. ఎన్ని ఇచ్చారు ఇప్పటి వరకు? ఎన్ని విధి విధానాల్లో వచ్చాయి? కనీసం ఎన్ని పెట్టుబడులు వచ్చాయి?
పెట్టుబడులు ఎన్ని వచ్చాయి ఆంధ్ర రాష్ట్రానికి, ప్రాఫిట్స్ ఎన్ని వచ్చాయి, ఎంప్లాయ్మెంట్ ఎన్ని వచ్చాయి, వీటికి కూడా చెప్పండి. ఎన్ని ఎన్ని అయితే జరిగాయి. మీరు గనక కేవలం పెన్షన్లు మాత్రమే ఇస్తాం, మేము ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చింది కేవలం పెన్షన్లకు మాత్రమే అని మీరు గనక ఆ దిశలో వచ్చేస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది మొదలైపోతుంది. ఇదైతే గ్యారంటీ. మీరు ఏదైతే శ్వేతపత్రాలు, రివ్యూ మీటింగ్స్ పెట్టుకుని ఏదైతే విధి విధానాలతో మీరు ఇస్తున్నారో ఆ దిశగా కొంచెం ఇవ్వండి, చెప్పండి ఏం జరిగాయో. హెల్త్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రంలో కావాలని ఏపీ సీఎం, deputy సీఎం ఇద్దరు కూడా మేము తెలపడం జరిగింది. సో మీరు వాటి మీద ఫోకస్ చేయట్లేదు. లా అండ్ ఆర్డర్ సరిగ్గా అదే పట్టించుకున్నారంటే అది లేదు. వీటి మీద కసరత్తు చేయండి, విధానాలు రూపొందించండి, రివ్యూ సమీక్ష సమావేశాలు నిర్వహించండి, ప్రతిదీ పబ్లిక్కి చూపించే విధంగా అర్థమయ్యే విధంగా మొత్తం అమలు చేయండి. ఏవైతే మీరు హామీలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా తృణప్రాయంగా అయితే మరొకసారి చేయండి, లేదా చిట్ట చివర్లు ఇవే మీకు చెరిగిపోని మచ్చలాగా అయితే మిగిలిపోతాయి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.